అందరికీ నమస్కారం మొన్న కందుకూరు మండలంలో జరిగిన ఒక ఇష్యూ మరి ఆ ఇష్యూని మీరు చూస్తూనే ఉన్నారు కులంలో అంటగట్టి మరి ఆ కులం పేరుని పెట్టుకొని ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు హాస్పిటల్లో ఎవరైతే శతగాత్రులు ఉన్నారో ఎవరైతే మరి వాళ్ళని పరామర్శించడానికి మరి జక్కం పొడిగి రాజా కానీ వీళ్ళు అంబటి కానీ వీళ్ళందరూ వెళ్ళినప్పుడు మరి వాళ్ళని పరామర్శించి రావాలి కానీ కులాల పేర్లతో మరి కాపు కులాన్ని తిట్టడం కోసం కాపు కులాన్ని మరి కాపు కులాన్ని ఎత్తి పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయంలో ఏ వన్ ముద్దాయిగా చేర్చాలని ఏ టూ ఏ త్రీ చంద్రబాబు నాయుడు గారిని అలాగే లోకేష్ గారిని చేర్చాలని అనటం అది సమంజసం కాదు స్వయాన ఎవరైతే ఉన్నారో చనిపోయిన వ్యక్తి భార్య ఆవిడ చాలా క్లారిటీగా చెప్తా ఉంది ఇవి కులాలకి వాటికి అంటగట్టద్దు బోల్డ్ దుఃఖంలో ఉన్నాం దయచేసి అలాంటివి ఏమీ లేవు అని చెప్పినా కూడా మరి వీళ్ళు పంద వీలదే మరి నేను అడుగుతూ ఉన్నాను మీరు రాజకీయం చేసినప్పుడు ఈ రాష్ట్రానికి ఏం చేశారు మరి రాష్ట్రం ఎలా ఏం చేశారు దాని మీద అభివృద్ధి ఏం చేశారని మాట్లాడుకొని ప్రజల దగ్గరికి వెళ్ళాలి కానీ కులాలని చీల్చి కులాలు మాట ప్రస్తావన చేసి మరి చనిపోయే వాళ్ళని వాళ్ళతో రాజకీయాలు చేయటం మరి అవి ఎంతవరకు తగను అయితే వాస్తవం ఏంటంటే ఆ పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ పెట్టిందే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అక్కడ ఆ చనిపోయిన రాజకీయంతో పెట్టారు పార్టీని ఒక పక్క భౌతికకాయ ఇంకా రానే రాలేదు పక్కనే సంతకాలు పెట్టించుకున్నాడు ఆ పెద్ద ఆయన మహానుభావుడు మరి అలాగే అనాలా నాకు తెలిసి ప్రపంచంలో ఎప్పుడు కూడా ఒక తండ్రి చనిపోతే తండ్రి భౌతికకాయాన్ని తెచ్చుకుంటారు వెళ్ళి కానీ అవి పక్కన వదిలేసి అందరితో సంతకాలు పెట్టించుకున్నాడు ముఖ్యమంత్రి అవ్వాలని మరి అలాంటి వాళ్ళకి అలాంటి ఆలోచనలు కాదు అలాంటి ఆలోచనలు వస్తాయి యవరాజకీయాలు తోనే మొదలైంది వాళ్ళ పార్టీ వాళ్ళ వెనకాతులు ఉన్న చెంచాలు మీరు ఈరోజు చూసుకోండి అంటే నేను మరీ మాట్లాడడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా మరి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కూడా మాట్లాడతారుగా మరి వాళ్ళు తీసేసిన తహసీల్దార్ లాంటి వాళ్ళు రాజా మాట్లాడుతున్నాడు కాపుల గురించి మాట్లాడడానికి అక్కే ఉంది ఏదో రైతుకి మరి ఏదైతే భరోసా లాంటిది ఇస్తున్నారో ఆ రైతు పెన్షన్ పెన్షన్లని అయ్యని ఇయని అందులో కాపు కార్పొరేషన్లో నేర్పించేసుకొని ఇదిగో ఎంత ఇస్తానో అంత ఇస్తున్నావు ఆల్రెడీ ఇచ్చిన వాటిని మళ్ళీ కాపు కార్పొరేషన్ ద్వారా ఎంత ఇస్తున్నామని చెప్పి ఆ రోజు గడిపేసిన జక్కంపూడి రాజా మరి కాపుల గురించి మాట్లాడితే అలా ఆయన ఆధ్వర్యంలోనే కదా కాపు కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేసేది ఆ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఆయనకి హక్కు ఉందా కాపుల గురించి మాట్లాడడానికి మీరు ఏం చేశారు కాపు కార్పొరేషన్లో ఉన్నప్పుడు జక్కంపూడి రాజా గారు అలాగే అంబటి రాంబాబు అంబటి రాంబాబు ఎందుకు మాట్లాడతాడో తెలియదు అతను ఒక మంత్రి అయ్యి ఆ రోజు మరి ఇరిగేషన్ పాలవరం ఎప్పుడు కంప్లీట్ అవుతుందంటే ఎప్పుడవుతుందో నాకు తెలియదు అన్న వ్యక్తి ఈరోజు ఏం పడుతుంది ఎందుకు మాట్లాడతాడు ఈరోజు మీరేమన్నా మాట్లాడదలుచుకుంటే ఇదిగో నేను మంత్రిని చేశాను నేను ఎమ్మెల్యేని చేశాను నేను ఈ ప్రాజెక్ట్ తెచ్చాను నేను ఇది చేశాను నేను ఇది చేశాను అని చెప్పుకోండి అలా ప్రజల దగ్గరికి వెళ్ళండి మేము మేము వచ్చినప్పుడు ఇన్ని చేశాము మీ వీళ్ళు ఏమి చేయట్లేదు మేమే కరెక్ట్ అని చెప్పుకోండి తప్పలేదు కానీ కమ క్యాస్టుని మా ఎత్తి రాజకీయాలు అలాగే శవాల దగ్గర రాజకీయాలు బతుకాయల దగ్గర రాజకీయాలు చేయాల్సిన అవసరమే ఉంది వాటిని అర్థం పెట్టుకొని రాజకీయాలు చేయాల్సిన దౌర్భాగ్యం ఎందుకు వచ్చింది మీరు పోటీ పడండి మాతో మేము ఈరోజు గూగుల్ తెచ్చాం మీరేం తెచ్చారు చెప్పండి మొత్తం విశాఖపట్నంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అప్పుడు ఉన్న కంపెనీలందరినీ బయటకు తోసేశారు కదా ఐటీ మొత్తాన్ని పడుకోబెట్టేశారు కదా ఈ రోజు మీరు ఇష్టానుసారంగా మాట్లాడతానంటే మరి ఏ వన్ను ఏ వన్ను ఏవన పడతాయని ఏవన్న చేర్చమంటే ఆల్రెడీ మీ నాయకుడు ఏవన్నాయి మీ నాయకుడు అనేక కేసుల్లో ఏవన్ను మీకు ఉన్న భాష ఏంటంటే అదే మీ భాష ఏంటి మాట మాడికి రోడ్డు మీద ఎవరికి కనబడతాలని వాళ్ళు ఏ వన్ కింద చేర్చండి లేటు చేర్చి ఎందుకంటే మీ చుట్టూ తిరిగే భాష మీకు చుట్టూ మీ బుర్రలో తిరిగే భాష ఏ వన్ ఏ టూ ఏ త్రీ మాది ఆ భాష కాదు మీ మురళ ఎంతసేపు కబ్జాలు కులాలు మతాలతో రాజకీయాలు అలాగే మీకు ఎంతసేపు ఏ వన్లు చార్జ్షీట్లు లేకపోతే ఎవరినన్నా తొక్కేయడాలు అడ్డంగా దోచేయడాలు చేతకాని మాటలు మాట్లాడ్డాలు ఇవి మీ దగ్గర తగ్గుతాయి ఇవన్నీ ప్రజలు గమనించారు కాబట్టి మిమ్మల్ని ఇంటికి పంపించారు ఇవన్నీ ఇప్పుడు కూడా మీరు మాట్లాడుతున్నారు మీరు మాట్లాడుతుంది దయచేసి మీరు అర్థం చేసుకోండి ఇంకా అయిపోయిన ఆంధ్రప్రదేశ్లో ఈ కులాలు మతాలు మరి సవాల్ రాజకీయాలు అయిపోయినాయి ఈ రాజకీయాలు అయిపోయినాయి ఆంధ్రప్రదేశ్లో మిగిలింది కేవలం అభివృద్ధి అభివృద్ధి ఫ్యూచరు ఈ రాజకీయాలు ఉన్నాయని మీరు ఇంకా తెలుసుకోకపోతే ఎలా మీరు తెలుసుకోండి మీరు దానికి పోటీ పడితే మీ పార్టీ మిగిలి ఉంటుంది కాదు మేము ఇంకా ఏ వన్ ఏ టూ ఏ త్రీ చుట్టూలో తిరుగుతాం ఆ ఆకుల చుట్టే తిరుగుతాం కులాలని మతాలని విడదీసి మాట్లాడతాం అప్పుడు కూడా అలాగే బీసీలు విడదీసుకుంటూ పోయారు ఇప్పుడు కాపులు డివైడ్ చేసుకుంటూ పోతా ఉన్నారు అనేకమైన మీరు ఈ రాజకీయాలు చేసుకుంటానంటే ప్రజలు ఎప్పటికీ మిమ్మల్ని రానివ్వరు ఊరికే ఒక పార్టీ పెట్టుకున్నాం కాబట్టి ఆ పార్టీ నుంచి ఏం పడుతుంది మాట్లాడతామంటే మీరు తీసేసిన తహసీల్దార్లు గుర్తుపెట్టుకోండి మీరు మీరు మీ మీ పప్పులు ఉడకమని గుర్తుపెట్టుకోండి ఊరికే ఏర్పడుతుంది మాట్లాడితే కుదరదు అనేది కూడా గుర్తుపెట్టుకోండి జనసేన పార్టీ కులాలని కలిపే మతాల్ని కలిపే మతాల ప్రస్తావన లేని కొన్ని సిద్ధాంతాలతో ఈ పార్టీ వచ్చింది ఎప్పటికీ కూడా మేము ఈ సిద్ధాంతాలతోనే రాజకీయం చేస్తాం మేము చాలా గట్టి సిద్ధాంతాలతో వచ్చాం మేము దేశం కోసం పనిచేయడానికి వచ్చాం మేము ఎప్పటికప్పుడు మళ్ళా మీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తాం ప్రతి ఎమ్మెల్యే ప్రతి ఎమ్మెల్యేకి ఆరు నెలల రిపోర్ట్ ఉంది ప్రతి సంవత్సరం రిపోర్ట్లు ఇస్తాం ప్రతి ఈ ఐదు సంవత్సరాలు మళ్ళా మేము వస్తాం మళ్ళా ఐదు సంవత్సరాల్లో మేము రిపోర్ట్ ఇస్తాం మేము ఐదు సంవత్సరాలు ఏం చేసాం మీరు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏం చేశారు మీరు రిపోర్ట్ ఇవ్వండి ఊరికి ఏదో అవకాశం దొరికింది కదా అని ఇష్టానుసారంగా ఏదో ఉన్న పది మందితో డాన్స్ చేస్తారంటే కుదరదు ఇది ప్రజలు గమనిస్తున్నారు మీరు సహకరించండి లేదంటే సైలెంట్ గా కూర్చోండి